Welcome to Yashoda Hospitals. నా పేరు డాక్టర్ డి కాశీనాథం. నేను ఇక్కడ యూరాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనందరము hydrocele అంటే ఏంటి, దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము, దానికి గల కారణాలు ఏంది, దాని treatment ఏంది, దాన్ని ఎలా ఫాలోఅప్ చేయాలనేది తెలుసుకుందాం. hydrocele అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ hydrocele అంటే బేసికల్లీ మగవాళ్ళలో వృషణాలు అంటే టెస్టిస్ అనేది యూజువల్లీ బాడీకి బయట స్క్రోటమ్ అనేటువంటి ఒక శాఖలో ఉంటాయి. ఈ టెస్టిస్ చుట్టూ ఒక చిన్న లేయర్ ఉంటుంది, దాన్నే ట్యూనికా వెజనాలిస్ అంటాం. నార్మల్గా ఇందులో ఒక 2 to 3 ml of fluid ఉంటుంది, అది రెగ్యులర్గా సర్క్యులేట్ అవుతుంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల ఈ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో 2 to 3 ml నుంచి ఇటు 330 ml వరకు, 300 ml వరకు అక్యుములేట్ కావచ్చు. అలా అక్యుములేట్ అయ్యేటువంటి ఫ్లూయిడ్నే hydrocele అంటారు. అయితే ఈ hydrocele రావడానికి కారణాలు ఏంటి? రకరకాల కారణాలు తీసుకుంటే ఇప్పుడు చిన్న పిల్లలు కూడా రావచ్చు hydrocele. ఇది రావడానికి కారణం ఏంటంటే పుట్టుకతో పాటు ఈ టెస్టిస్ చుట్టూ ఉండేటువంటి లేయర్ ఆ అబ్డమిన్ నుంచి కంటిన్యూస్లో ఉంటుంది. అయితే కడుపులో ఉన్నటువంటి ఈ ఫ్లూయిడ్ ఈ టెస్టిస్లోకి ఎంట్రీ కావచ్చు. దీన్ని కంజెనిటల్ hydrocele అంటారు. ఇది ఒక కారణం. అలా కాకుండా మిడిల్ ఏజ్ కానీ ఎల్డర్లీ పర్సన్స్లో ఎప్పుడైతే ఈ ఫ్లూయిడ్ ప్రొడక్షన్ ఎక్కువ కావడం వల్ల కానీ డ్రైనేజ్ తక్కువ కావడం వల్ల కానీ ఇది అక్యుములేట్ అవుతూ ఉంటుంది. దీనికి గల కారణాలు ఒకటి ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, రెండవది టెస్టిస్ కానీ అంతకుముందు ఏమైనా ఇంజురీ కానీ ఏమైనా అయిపోయి బ్లడ్ జమ్ అయిపోయి అది ఫ్లూయిడ్గా అబ్జర్వ్ కావచ్చు, లేదంటే సెకండరీ టెస్టిస్లో ఎలాంటి ట్యూమర్స్ కానీ గడ్డలు కానీ వస్తే దాని చుట్టూ కూడా వాటర్ జమ అవచ్చు. ఇలా వచ్చేటువంటిని సెకండరీ hydrocele అంటారు. కానీ ఈ సెకండరీ hydrocele అనేది యూజువల్లీ లెస్ కామన్. మోర్గా వచ్చిందంటే ప్రైమరీ hydrocele అంటారు. ఇందులో యూజువల్లీ మైల్డ్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల ఆ ఫ్లూయిడ్ యొక్క ప్రొడక్షన్ ఎక్కువ కావడం, డ్రైనేజ్ తక్కువ కావడం వల్ల ఈ ఫ్లూయిడ్ అక్యుములేట్ అవుతూ ఉంటుంది. సో దీన్ని ఇలా డెవలప్ కావాల్సిన కారణాలు మనం తెలుసుకున్నాం. ఇది కాకుండా కొన్ని సిస్టమిక్ కండిషన్స్ లైక్ పేషెంట్కి కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, లివర్ ఫెయిల్యూర్ కానీ, హార్ట్ ఫెయిల్యూర్ కానీ అలా కండిషన్ వచ్చినప్పుడు కూడా బాడీలో ఓవరాల్గా ఫ్లూయిడ్ ఎక్కువ జమ అవుతుంది. దాంతోపాటు ఈ హైడ్రోసిల్లో కూడా ఈ టెస్టిస్ చుట్టూ కూడా వాటర్ జమ కావచ్చు. సో ఇలాంటి కండిషన్లో treatment, ఇన్ఫెక్షన్ వచ్చినటువంటి కండిషన్లో treatment ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మనం కారణాలు తెలుసుకున్న తర్వాత దీన్ని ఎలా డయాగ్నోస్ చేయాలని తెలుసుకోవాలి. మోస్ట్ ఆఫ్ the times మీరు కన్సర్న్ యూరాలజిస్ట్ కానీ జనరల్ సర్జన్ కానీ అటెండ్ చేసినప్పుడు వాళ్ళు క్లినికల్ ఎగ్జామ్ చేస్తారు. ఇలా చేసినప్పుడు ఆ ఫ్లూయిడ్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో దీనికి అప్పుడు క్లినికల్గా diagnose most of the times అవుతుంది. కానీ ఇందులో ఏదైనా డౌట్ ఉంది, ఇది హెర్నియానా లేకపోతే హైడ్రోసీలా లేకపోతే ఏమైనా టెస్టిక్యులర్ ట్యూమరా అని తెలుసుకోవడానికి సింపుల్ ఇన్వెస్టిగేషన్, రొటీన్గా అవైలబుల్ ఉన్నటువంటి అల్ట్రాసౌండ్ అండ్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు. ఈ అల్ట్రాసౌండ్లో టెస్టిస్ ఎలా ఉంది, దాని చుట్టూ ఫ్లూయిడ్ ఎంత అమౌంట్ ఉంది, అందులో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, అందులో ఏమైనా బ్లడ్ ఉందా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. సో దీన్ని బట్టి డయాగ్నోస్ అయిపోయిన తర్వాత ఇది సింపుల్ hydrocele అని కన్ఫర్మ్ అయిందనుకోండి, అలాంటి కండిషన్లో మైల్డ్ hydrocele ఉన్నప్పుడు పేషెంట్ కంఫర్టబుల్గా ఉన్నప్పుడు కొన్ని రోజులు ఫాలోఅప్ కావచ్చు, ఫాలోఅప్ treatment అంటారు దీన్ని. రెండవది, ఒకవేళ ఫ్లూయిడ్ చాలా ఎక్కువగా ఉంది, దానివల్ల టెస్టిస్ ఆ hydrocele స్క్రోటల్ సాక్ చాలా పెద్దదిగా ఉండి ఈవెన్ సమ్ టైమ్స్ ఆ టెస్టిస్ స్వెల్లింగ్ ఎంత పెద్దగా ఉంటుందంటే ఈవెన్ పెనీస్ కూడా అందులో బరీ అయిపోతుంది. అలాంటప్పుడు యూరిన్ పోయడం కూడా ఇబ్బంది కావచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో surgery చేయించుకోవాల్సి వస్తుంది. surgery అనగానే భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక చిన్న ఆపరేషన్ ఉంటుంది. మ్యాక్సిమం ఒక 1 డే కానీ డే కేర్లో కానీ surgery చేసుకోవచ్చు. చిన్న ఆపరేషన్ ద్వారా అందులో ఉన్నటువంటి వాటర్ను తీసేసి మళ్ళీ రాకుండా ఉండడానికి ఆ శాక్ ఏదైతే ఉందో దాన్ని ఎవర్ట్ చేసి క్లోజ్ చేస్తాం. సో దానివల్ల మళ్ళీ వచ్చే అవకాశం అనేది ఉండదు. సో ఇది ఇటువంటి సింపుల్ ఆపరేషన్ చేసుకోవడం వల్ల ఈ hydrocele నుంచి కంప్లీట్గా మనం క్యూర్ పొందవచ్చు. అలా కాకుండా నెగ్లెక్ట్ చేశారనుకోండి, దీన్ని సైజ్ పెరగడం కానీ, టెస్టిస్ మీద ప్రభావం చూపడం కానీ, చిన్న దెబ్బ తగిలినా కానీ బ్లడ్ జమ అవ్వడం కానీ, అందులో ఇన్ఫెక్షన్ రావడం వల్ల దాన్ని పయోసిల్గా కన్వర్ట్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్లో ఎమర్జెన్సీ క్రియేట్ అయిందనుకోండి, ఆ టైంలో ఓన్లీ పస్ తీయడం కుదరకపోవచ్చు. ఒక్కొక్కసారి అవసరమైతే ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటే టెస్టిస్ కూడా తీయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడచ్చు. సో కాబట్టి ఈ సింపుల్ కండిషన్ మోస్ట్ కామన్గా ఉండే ప్రాబ్లము, దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా కన్సర్న్ యూరాలజీ, మీకు దగ్గరలో ఉన్నటువంటి యూరాలజీ దగ్గరికి వెళ్ళి డయాగ్నోస్ చేసుకొని treatment చేసుకుంటే కంప్లీట్గా ఈ సమస్య నుంచి పరిష్కారం చేయవచ్చు. Thank you.
Like, comment, and subscribe for more health updates.